ఈ ఖమ్మం జిల్లాలో మరి ఖమ్మం అభ్యర్థి అయినటువంటి రఘురామ్ రెడ్డి గారిని గెలిపించడానికి మరి రవాణా గారి ఆధ్వర్యంలో మరి జేఏసీ, అదేవిధంగా అన్ని సంఘాలుగా మేము ఏర్పడి మరి ఇక్కడ ఖమ్మం అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని, రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరి ప్రతి మాదిగ పల్లెలకు అందరినీ కూడా మరి రవాణా తరఫున పిలుపునిస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఎందుకు గెలిపించాలో ప్రజలందరికీ అవగాహన ఉంది. మరి గత 10 సంవత్సరాలు ఎన్ని హామీలు ఇచ్చి మోడీ ఎన్ని అబద్ధాలు ఆడిండో మన అందరికి తెలిసిన విషయమే. తెల్లారు లేస్తే అబద్ధాలు ఆడమే అలా పని, ఏదో ఒకటి పెట్టుకోవడము, గుళ్ళ పేరు మీద మరి కక్షలు రెచ్చగొట్టి ఓట్ బ్యాంక్ రాజకీయం చేయడమే తప్ప వాళ్ళకు దళితుల పైన ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. మరి వర్గీకరణ చేస్తాం, ప్రభుత్వం ఏర్పడ్డాక 100 రోజులనే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తామని చెప్పి కాలయాపన చెప్పి సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉందని చెప్పి కాలయాపన చేయడం తప్ప ఇంకోటి లేదు. మళ్ళీ అది ఎలక్షన్స్ రాగానే గుర్తుకొస్తుంది తప్ప ఇంకోటి లేదు. మరి మనకు అటు ఉషా మెహ్రా కమిషన్ వేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మళ్ళీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో కేంద్రంలో మరి ప్రభుత్వం ఏర్పడితే మనకు ఈ వర్గీకరణ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన రఘురామ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కి పంపిస్తే మన తరఫున కూడా మనం రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం కాబట్టి మన రిప్రజెంటేషన్ కూడా వాళ్ళు తీసుకొని పార్లమెంట్లో లేవనెత్తి ఈ ప్రభుత్వం ఏర్పడంగానే అయ్యే అవకాశం కాబట్టి మాదిగ సోదరులు అదేవిధంగా ఉపకులాలు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి పాల్గొని ఓట్లేసి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు ఉపకులాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. జై భీమ్, జై తెలంగాణ. రేవన్న నాయకత్వం వర్ధిల్లాలి.